ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ ద్రమదత్తాత్రేయ నమ ఓం నమ శివాయ శివాయ గు నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో నమ యాదేవీ సర్వూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తే నమస్తై నమస్తే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ జయ గురుదత్త్రేయ నమ క్రీం మహాకాళికయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గుర్నాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గో గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కడిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేస్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ప్రామాణికంగా గ్రహాల యొక్క సంయోగం అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుందంతా కూడా మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి కుర్ణాశర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా సంపూర్ణంగా గోచారిచ్య ఫలితాలు మరియు మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు అంతా కూడా సంపూర్ణమైన విశ్లేషణ జరుగుతుంది పరిష్కారం అంతా కూడా చెప్తాము తద్వారా అంతా కూడా సంపూర్ణమైన జాతకరీత్యా దోషాలంతా కూడా గోచారిత్య దోషాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా చూసుకుంటే ఇక్కడ గ్రహస్థితి ఈ రకంగా ఉంది గోచారిత్య కుంభరాశిలో అంతా కూడా పంచగ్రహ కూటమి మార్చి నెలలో అంతా కూడా రాహువు ఈ యొక్క సూర్య భగవానుడు బుద్ధుడు శుక్రుడు అంగారకుడు కలీగతోటి పంచగ్రహ కుటుంబంలో సంచారం జరుగుతుంది రెండవ తారీఖు రోజున ప్రధానంగా శుక్రభగవానుడు అంతా కూడా ఉచ్చ మీనరాశికి అంతా కూడా సంచారం చేయడం శని భగవానుడు మిత్ర మిత్రు శనితో పాటు కలీగతో సంయోగంలో ఉండడం అనేది జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది రాహు సంచారం అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కుంభరాశిలో సంచారం జరుగుతుంది కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు చూసుకుంటే శుక్రుడంతా కూడా మీనరాశలు సంచారం చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం కలగడానికి వ్యాపార అభివృద్ధి కలగడానికి ప్రధానమైన వ్యాపారాలంతా కూడా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళకంతా కూడా కళాత్మకమైన జీవితం జీవించే వాళ్ళకి కళారంగంలో ఉండే వాళ్ళకంతా కూడా ఆకస్మికంగా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బంగార సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు అంటే గోల్డ్ బిజినెస్ అనేది చేసేవాళ్ళు కానీ మంచిగా పెట్టుబడి పెట్టుకున్న దానికి రాబడి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది బంగారానికి కూడా వీరుగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నగలు వ్యాపారం జ్యువెలరీ బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు ఉచాలో సంచారం చేయడం వల్ల ప్రధానమైన మిత్రగ్రహంతో కలిగితో ఉండడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలో అంతా కూడా చూసుకుంటే పదిహేనో తారీఖు రోజున సూర్యభగవానుడు అంతా కూడా ఇక్కడ మీనరాశుల సంచారం చేయడం శని శుక్ర కలియుగ తోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా మార్పు జరుగుతుంది కావున విశేషమైన ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బుధభగవానుడు కూడా మార్చి నెలలోనే మనకంతా కూడా మీనరాశిలో చతురగ్రహ కూటమిలో సంయోగం అంతా కూడా జరుగుతుంది నాలుగు గ్రహాల సంయోగం అంతా కూడా జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉంది కావున మేషా ద్వాదశరాత్రుల వాళ్ళకి ఏ యొక్క పరిహారం ఆచరించడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ఈ యొక్క మార్చి నెలల సంపూర్ణమైన మార్చి నెల ఫలితాలంతా కూడా ఈ రకంగా వర్తిస్తుంది వీళ్ళకంతా కూడా ఏ వ్యాపారాల్లో అంతా కూడా రాబడి రావడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఏమైనా రావడానికి ఉన్నాయా దూర ప్రాణాలు చేయడం వల్ల లాభిస్తుందా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది సంపూర్ణ పైగా ఫలితాలు చూడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడు స్థానంలో సంచారం జరిగేటప్పుడు మహాలక్ష్మీదేవి ఆరాధన మహిషాది వాళ్ళు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆ రథంలో భాగంగా తామర పొలతోటి తులసీ తులసి దళాలతోటి మారేడు దళాలతో అమ్మవారిని అర్చించడం వల్ల సహస్రనామాచన స్త్రి సూక్త పారాయణ అంతా కూడా చేయించడం వల్ల లక్ష్మీ వేరే శాంతి సమాధి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జాతకరీత్యం ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా శ్రేష్టమైన ఫలితాలు ఆకస్మికంగా ధనయోగం ధనలాభాలంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాలం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తున్నారో మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ఆకస్మికంగా ధనయోగం ధన ప్రాప్తం అంతా కూడా సిద్ధించడానికి మిథున రాశి జాతకులకి మార్చి నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం జరుగుతుంది గురుకటాక్షం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సప్తమాధిపతి రాశిలో సంచారం చేయడం వల్ల మీ ఇంట్లో అంతా కూడా ఆహ్లాదకరమైన జీవితం అంతా జీవించడానికి వంతు ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగ ప్రాప్తి కోసం ప్రయత్నం చేసుకోవడానికి గృహయోగం అంతా జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మిత్రగ్రహమైన శుక్ర భగవానుడు ఉచానంలో సంచారం చేయడం మరియు శని భగవానుతో కలయికతో అంతా కూడా మిను రాశిలో సంచారం చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా పదిహేను తారీఖు రోజున మీనరాశి సంచారం చేస్తుంటారు తద్వారా యొక్క ప్రాప్తి అవుతుంది మీకంతా కూడా గృహయోగం సిద్ధించాలన్న ప్రతినిత్యం కూడా జాతక గురువు యొక్క రంగం ఉండాలి శుక్రుడు యొక్క రంగ ఉండాలి భూమి కారకుడైన అంగారకుడు రంగం ఉండాలి ప్రధానంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం ఆచరించుకోవడం వల్ల శీఘ్ర ఫలితాలు పొందుతారు శీఘ్రంగా గృహయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధించడం వల్ల గురుబలం పెరుగుతుంది జాతక నిత్యం ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి శీఘ్రంగా శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేయించడం దత్తాత్రేయ శాస్త్రనామాలతో పసుపుతో అభిషేకం చేయించడం వల్ల క్లిష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శనగలంతా కూడా నానబెట్టమని కూడా దత్తాత్రేయ స్వామివారికి నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం వల్ల అక్కడ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది పసుపురంగ వస్త్రాన్నంతా కూడా బ్రాహ్మణోత్తం దానం చేయాలి ప్రధానంగా పనస పండుడనంతా కూడా పనస పండుడనంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల గురుకటాక్షం పెరుగుతుంది గురుబలం పెరుగుతుంది మీకంతా కూడా జాతక ఇంకా సకల గ్రహదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు దగ్గర మీరంతా కూడా ఆవునైతో దీపారాధన చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది బెల్లాన్ని నివేదన చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కళారంగంలో ఉండే వాళ్ళకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో ఉండే వాళ్ళకి కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి మంచి కొత్త సినిమాలంతా కూడా రావడం మంచి సంఘంలో గౌరవం పెరగడం మంచి ఆవరస్ కూడా సిద్ధించడం మంచి హిట్లు అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది మీకంతా కూడా తద్వారా మీకంతా కూడా శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఉన్న దోషాలకి జాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల నవగ్రహాలకు అభిషేకం చేయడం పరమేశ్వరుడికంతా కూడా తేనతో అభిషేకం చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది విద్యాభివృద్ధి కోసం వేద దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా పిల్లలకంతా కూడా మంచి మేధస్వ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా మేధ దక్షిణమొత్తి స్వామి వారికి అంతా కూడా శనగలను వివతరించడం వల్ల గురుఘటాక్షం పెరుగుతుంది ధాన్యాది సమృద్ధి కలుగుతుంది విద్యాభివృద్ధి కలుగుతుంది మేధస్వ అంతా కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి మార్కులతో ఉత్తీర్ణం అలవడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది ద్రా దత్తాత్రేయ మార్చి నెల గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా సంయోగం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశులంతా కూడా ఈ పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అందరూ కూడా ప్రతినిత్యం కూడా రావి చెట్టు చెట్టు దగ్గర ఆవునితో దీపారాధన చేయడం అక్కడ చిమిరిని కూడా నివేదన చేసి కట్గమాల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగ ప్రాప్తి కలుగుతుంది రావి చెట్టు దగ్గర అంతా కూడా కౌష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల అఖండ రాజు రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాదుతం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త పారాయణ అంతా కూడా వేద పండితులతో ఆచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో గోమాతక అంతా కూడా శనగలు బొబ్బర్లు అంతా కూడా నానబెట్టినవి ప్రతినిత్యం కూడా సమర్పిస్తుండడం వల్ల ధనధాన్యాలు తిరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మార్చి నెలలోనే మనకంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున పరాభవ స్నాన సంవత్సరం అంతా కూడా ప్రారంభమవుతుంది ఉగాది అంతా కూడా పండగ అంతా కూడా ప్రారంభమవుతుంది ఉగాది నుంచి ఫలితాలంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియోని కూడా చూసి మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతక ఇచ్చే దోషాలకంతా కూడా జాతకరిత్య ఉన్న దోషాలకి విశ్లేషణ చేయించుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని ఈ యొక్క పరిష్కారం ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా ఆయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ నామాన్ని అని ఆచరించండి ఓం శరవణ బబాయ నమ ఓం శరవణ బబాయ నమః ఓం శరవణ బబాయ నమ నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది ప్రతినించం కూడా శ్రీ సుప్త పారాయణం అంతా కూడా వేద పండితులతో ఆచరించుకోవడం వల్ల ఇక్కడ శుక్రుడి అనుగ్రహం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది మేషాది ద్వాదశ్లాసుల వాళ్ళు ప్రతినించం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం ఆచరించుకోవడం వల్ల వ్యాపారము ఉద్యోగంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్త